ముందుగా వేదిక టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వేదిక టీవీ చేపడుతున్న సర్వేలో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లాకి రావడం జరిగింది. మరి సూర్యాపేటలో ఉన్నటువంటి ప్రజలు రేవంత్ రెడ్డి గారి గురించి అలాగే వారి పాలనపై వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు సార్?
చెప్పండి. శాంతి కుమార్ అండి.
ఏం చేస్తుంటారు సార్?
మామూలుగా డ్రైవర్ డ్రైవింగ్ డ్రైవర్.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ పాలన పది సంవత్సరాలకు చేసిండ్రు. విలేజ్లల్లో పరిస్థితి అయితే, నేను విలేజ్ నుంచి వచ్చిన, విలేజ్లలో పరిస్థితి ఎట్లుందంటే గత ప్రభుత్వంలో ఒక పది సంవత్సరాల సంది పింఛన్లు రాలేదు జనాలకి. కేసీఆర్ పింఛన్లు ఇవ్వలేకపోయిన పరిస్థితి ఉంది, ఇవ్వలేదు. ఇండ్లు ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాడు, అవి ఇవ్వలేదు. ఎయ్యి కూడా సరిగ్గా జనాలకి ఇయ్యక ప్రభు ఆ రోజు కేసీఆర్ చేసిన తప్పులు ఇస్తానే ఇయ్యలేక జనాలకి చాలా ఇబ్బందులు అయ్యి, ఇప్పుడు ఒకేసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారు కొంచెం కష్ట కష్టాల్లో ఉండైనా సరే కానీ జనాలకు ఇందిరమ్మ ఇండ్లు అయిపోయింది, రేషన్ కార్డులు అయితే లిమిట్ అనేది ఏం లేదు.
పేర్లు వచ్చాయి ఇందులో.
రే రేషన్ కార్డులు అనేది లిమిట్ లేదు. నేను చూసిన కాడి నుంచి ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. ఎవరైనా ఒక పన్నెండు వందల గ్రామ పంచాయతీ ఉందనుకో ఓటరు, వాళ్ళకు ఒక యాభై ఓ ముప్పై రేషన్ కార్డులు ఇచ్చి లిమిట్ ఎమ్మటి ఇచ్చేది. కానీ ఈ ప్రభుత్వంలో లిమిట్ అనేది లేదు. ఎంతమంది అర్హులు అయితే అంతమందికి రేషన్ కార్డులు, అర్థమైందా? దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకైనా ఇచ్చిండ్రు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ సేవలకు కూడా ఈ ఆప్షన్ ఇచ్చారు. ఇంతకుముందు గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు ఆ విధంగా ఈ విధంగా. ఇప్పుడు లిమిట్ అనేది లేదు, ఎప్పటి వరకైనా సరే కానీ తీసుకోవచ్చు. ప్లస్ ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ వాళ్ళకు శాంక్షన్లు వచ్చినాయి, పేర్లు లిస్టులలో పేర్లు వచ్చినాయి.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఇప్పుడు ఆయన ఒకటే అనుకున్నాండి, కేసీఆర్ అనేది నియంత పాలన, అది దొరల పాలన. ఆయన మంత్రివర్గంలో కూడా వేరే ఒక మంత్రి కూడా ఆయన క్వశ్చన్ చేసే పరిస్థితి లేదు ఆయన ఉన్నప్పుడు. ఆయన చేసిందే చట్టం, ఆయన చెప్పిందే శాసనం అన్నట్టుగా పరిపాలించిండు. వందల కోట్లు వాళ్ళ బిడ్డ లిక్కరు నిక్క అందులో కేటీఆర్ కార్ రేస్ అని వేల కోట్లు, దాదాపు యాభై ఆరు వేల కోట్లు వేరే స్టేట్కు పంపించిండు అనేది మనం కూడా చూసినాం.
నమస్తే సార్, మీ పేరు సార్?
సార్ వెంకటయ్య.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్ అన్నీ చెప్తుర్రు, ఒకటి అమలు చేస్తే అది ఇంప్లిమెంట్ అయితలేదు. అన్నీ సగం సగం ఇండ్ల కాలం అండ్ల కాలం అందులో చేస్తారు కానీ ఒకటి కూడా అమలు అయితలేవు. అది అది రేషన్ కార్డులు అన్నారు, ఆ రేషన్ మార్చి మార్చిపోయింది ఏప్రిల్ మళ్ళీ జూన్ అంటారు. అది వచ్చింది జూన్లో కూడా వస్తాయా అని నమ్మకం లేదు. రైతు బంధు అంటారు, మూడు ఎకరాలకు వేసిన అంటారు, ఇంతవరకు ఒక ఎకరానికి కూడా పడలేదు.
అట్లా ఈ చాలా ఏదైనా పని చేస్తే ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, అది కూడా మొత్తం ఇది చేయాలి. కానీ అది కొన్ని ఇచ్చారు, కొన్ని ఇచ్చారు, ఒక వచ్చే అగో వచ్చే మార్చి వచ్చే ఏప్రిల్ వచ్చే జూన్లో వచ్చే ఇదే పనులు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ చెప్పిర్రు, ఆయన చేసిండు చేసిండు అన్నీ ఇంప్లిమెంట్ చేసిండు. సరే అప్పులు ఉన్నాయి ఏది చేసినా ఇంప్లిమెంట్ చేసిండు, అయిపోయింది, జరిగింది. ఇప్పుడు ఈయన ఒకటి నడుస్తలేదు, అన్నీ సగం సగం ఇస్తున్నారు అంటారు కానీ ఏదో ఒకటి అమలు అవుతలేదు. ఏదైనా పని చేస్తే అమలు అన్నీ అమలు కావాలి, ఒకటే అమలు కావటం లేదు.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. వేల్పుల సుధాకర్.
ఏం చేస్తుంటారు సార్?
నేను వ్యవసాయం చేస్తా.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
రేవంత్ రెడ్డి గారి పాలన, ముఖ్యమంత్రి గారు ఆయన పదవి మీద ఉన్నంత వ్యామోహము పరిపాలన మీద లేదు. ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. గత పది సంవత్సరాలు కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో సస్యశ్యామలంగా ఉన్నది కేసీఆర్ గారి పాలనలో. రైతులు, విద్యార్థులు, వృద్ధులు, వికలాంగులు సర్వమానవాళి సంతోషంగా ఉన్నది. ఈ ఆరు గ్యారంటీలని ప్రజలని మభ్యపెట్టి ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయట్లేరు. ఎంతసేపటికి దరఖాస్తులు ఇంకా పరిశీలన అనే కానే ఉన్నది తప్ప సంవత్సరం పన్నెండు పన్నె పదమూడు నెలలు అవుతుంది అధికారం వచ్చి. ఇక వీళ్ళు చేస్తారనే నమ్మకం కూడా ప్రజలలో కోల్పోయినది. కానీ ఇప్పుడు గత్యంతరం ఏం చేసేది ఏం లేదు, అనుభవించక తప్ప అనుభవించడం తప్ప చేసేది ఏం లేదు. రాబోయే రోజులలో ప్రజల ఆగ్రహానికి ప్రభుత్వం మారకపోతే వాళ్ళ ఆగ్రహానికి బలి అవుతారు. ఇది మాత్రం చెప్పదలుచుకున్నాం. వర్షాలు లేవు, వాటర్ ఉన్న డ్యాముల నుంచి కూడా కాలువలు ఇవ్వట్లేరు, వాటర్ వదలట్లేరు. రైతుల పరిస్థితి అయితే గోస బాగా ఉంది. వాళ్ళ వరి పెట్టుకున్న పంటలు కూడా ఇప్పుడు పండే పరిస్థితి లేదు, వాళ్ళకు పెట్టుబడి లేదు, తెచ్చిన కాడ అప్పులు తీరే పరిస్థితి లేదు. ఇవాళ ఉద్యోగస్తులు మంచిగానే ఉన్నారు, వాళ్ళు జాబు చేస్తారు, వాళ్ళకి జీతాలు వస్తున్నాయి. ఈ కూలీనాలు చేసుకునే జనము, రైతు కూలీలు, రైతులకే చాలా ఇబ్బందికరంగా ఉంది. బిజినెస్ చేసే వాళ్ళు మంచిగానే ఉన్నారు. సరే, ఏదైనా కానీ పేదవాళ్ళు మంచిగా ఉన్నప్పుడే ఈ రాష్ట్రమైన పరిపాలన అయినా ప్రభుత్వాలైనా మంచిగా ఉంటాయి. పేదవాడు ఇంకా పేదవాడుగా ఉన్నాడు, ధనికుడు ఇంకా ధనికుడిగా ఉన్నాడు. ఇది మేము చెప్పదలుచుకున్నాం. మళ్ళీ ఎన్నికలు పెడితే మళ్ళీ కేసీఆర్ గారే రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అది మన వ్యక్తిగత అభిప్రాయం.